నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist Shrimati Tanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం ఒక క్లయింట్ మనతో లైవ్ లో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం.
నమస్తే అమ్మా. ఓకే అమ్మా.
రైట్. హలో నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను Red TV భక్తి నుంచి.
యా మేడం, చెప్పండి.
ఆ ఎలా తెలుసండి తనుష్క గారు మీకు? ఎట్లాంటి సమస్య రీత్యా మేడం ని కన్సల్ట్ చేశారు? సమస్య ఎట్లా సాల్వ్ అయింది? ఇట్లాంటి విషయాలు మాతో షేర్ చేసుకుంటారా?
యా అండి, షూర్. యాక్చువల్ గా మేడంది మా మదర్ ఒకసారి ఆ టీవీలోనే భక్తి ఛానల్లో వ్యూ అవుతుంటే ప్రోగ్రామ్ కాల్ చేసి అదే నంబర్ ఇచ్చారు మేడం నాకు.
All right.
అప్ప అప్పటికే మా బ్రదర్ వాళ్ళ వైఫ్ చనిపోయింది. సో తను ఏమన్నారంటే, నాకు కొంచెం మాట్లాడడానికి రాదు కదా, నువ్వు ఒకసారి మాట్లాడు, మాట్లాడి కొంచెం తమ్ముని గురించి కనుక్కో, ఇట్లా బాగాలేదు కదా తనకంటే.
అరే
సరే నేను కాల్ చేశాను. కాల్ చేసి కనుక్కుంటే తను రెమెడీ చెప్పారు మేడం, ఇలా ఇలా చేస్తే బాగుంటది, మీ తమ్ముడికి సెట్ అవుతది మ్యారేజ్. తను ఫస్ట్ విల్లింగ్ లో లేకుండా మళ్ళీ మ్యారేజ్ చేస్తాము అని అంటే కూడా, బట్ తను మళ్ళీ కాల్ చేస్తే రెమెడీ చెప్తే చేశాడు మా తమ్ముడు.
అప్పటికి పిల్లలు ఉన్నారా మీ తమ్ముడికి?
మేము చేసాం.
ఓ Okay okay.
అవునండి, ఉన్నారు. So ఆ తర్వాత మ్యారేజ్ తను ఒప్పుకున్నాడు. మేము రెమెడీ చేశాక ఒప్పుకున్నాడు.
Wow
marriage చేసాము. అమ్మాయి కూడా తొందరగా సెట్ అయిపోయింది, వన్ ఇయర్ లోపే సెట్ అయిపోయింది.
wow wow.
So marriage చేసాము. ఇప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అమ్మాయి అమ్మాయి వచ్చిన అమ్మాయి కూడా పిల్లల్ని బాగా చూసుకుంటుంది.
Very good, very good, very
ఇప్పుడైతే అంతా ఓకే మేడం. మళ్ళీ తర్వాత మా మదర్ కి సిక్ అయింది బాగా, అసలు నించోడానికే ఓపిక లేకుండే, తను బాగా షివర్ అవుతుండే, నర్వ్స్ ప్రాబ్లమ్ అది ఇది అని ఏదో చెప్పారు ఇంకా డాక్టర్స్. బట్ మళ్ళీ నాకు సడన్ గా క్లిక్ అయింది, సరే మేడం కి కాల్ చేద్దాము, ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి కాల్ చేశాను. అయితే ఇట్లా బా బాగాలేదమ్మా మీ మదర్ కి రెమెడీ చేద్దాము అని చెప్పి మళ్ళీ ఒకసారి చేయించారు. సరే అని మళ్ళీ అప్పుడు మళ్ళీ చేశాక మా మమ్మీ అయితే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే she very fine madam. ఇప్పటి వరకు మళ్ళీ అట్లాంటి ప్రాబ్లం అయితే రాలేదు, బాగుంది.
very good. ఎప్పటికీ అలా సంతోషంగా ఉండాలి మీరు.
ఆ అవును, అదైతే చాలా హ్యాపీ నాకైతే.
తర్వాత
ఎందుకంటే ఆ మెయిన్ గా మదర్ గురించి బ్రదర్ గురించి అయితే నేను చూసి చేయించాను మేడం, కానీ నాకైతే రిజల్ట్ బాగుంది.
very good, very good, <laughs> very good.
yeah,
ఇప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ పెళ్లి చేసుకున్న అమ్మాయి అబ్బాయితో చక్కగా హ్యాపీగా
చాలా బాగున్నారు మేడం. ముగ్గురు పిల్లల్ని చూసుకుంటుంది, మా మదర్ ని బాగా చూసుకుంటుంది, మళ్ళీ బ్రదర్ తో కూడా బాగుంది.
బాబా ఆడపడుచు ఇలా చెప్పటం నిజంగా చాలా చాలా ఆనందం అండి.
ఏ ప్రాబ్లం అయితే లేదు మేడం. Yeah yeah అంటే ఏదైనా సరే ఓపెన్ గా ఫ్యాక్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తే వేరే వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా.
Correct. Correct. Correct correct.
అదే అందుకోసమనే.
మీ ఫ్రెండ్స్ కి ఎవరిని ఎవరికైనా సజెస్ట్ చేశారా మేడం పేరు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు?
యా, చెప్పాను మేడం. మా మా సిస్టర్ వాళ్ళు కూడా చెప్పాను వాళ్ళకి, మా సిస్టర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చెప్పారు. సో మళ్ళీ మేడం కి వాళ్ళు కాంటాక్ట్ చేస్తామన్నారు. తర్వాత నేను మళ్ళీ వాళ్ళని కలవలేదు, అసలు చేసారో లేదో తెలియదు మరి. బట్ మా మా పరంగా అయితే నాకైతే రియల్లీ హ్యాపీ.
<laughs> మీరు ఇంకా ఇంకొక పది మందికి చెప్పే అవకాశం ఉంటుందా మేడం ని కన్సల్ట్ చేయండి అని?
యా యా చెప్తాను మేడం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
ఉమ్.
ఎందుకంటే తను వాళ్ళు చేసే రెమెడీ ఏమంత మనకి ఈ అంటే ఎక్కువ స్ట్రెయిన్ ఏమి ఉండదు, వాళ్ళే చేస్తారు. వాళ్ళు చేసి మనని మనం మన మొక్కోమని చెప్తారు ఇంట్లో.
దండం పెట్టుకోమని చెప్తారు.
మనం పాటించాల్సింది ఏదో ఫైవ్ వన్ వీక్ పూజ చేసుకోవాలి, అది చేయాలని చెప్తారు. చెప్తే వాళ్ళు చెప్పినట్టు చేస్తే సరిపోతుంది మేడం, బాగుంటుంది.
Right.
నాకైతే మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఉంది.
Very good, very good. చాలా చాలా సంతోషం అండి. ఎప్పుడు మీరందరూ ఇలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా
అలాగే అడిగిన వెంటనే మీరు మీ ఎక్స్పీరియన్స్ ని మాతో షేర్ చూడ చేసుకోవడానికి సిద్ధపడ్డారు. I'm very happy అండి. Thank you so very much అండి.
yeah genuine గా ఉంది మేడం, thank you.
<laughs>
ఎందుకంటే తన గురించి జెన్యూన్ గా చెప్పడం నాకు హ్యాపీ, ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా.
Yeah, true, definitely definitely. Thank you అండి, thank you so much.
Yeah, thank you ma'am, నమస్తే.
నమస్తే అండి. నమస్తే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అంటే జెన్యున్ గా ఉన్నారు చెప్పటం.
యాక్చువల్‌గా ఈ అమ్మాయి కూడా నన్ను చూడలేదు. కానీ వాళ్ళ మదరు ఆహ్, నా నంబర్ ఇచ్చున్నారు వాళ్ళకి. సో, తర్వాత ఈమె అపాయింట్‌మెంట్ తీసుకొని మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళ మదర్ చాలా డిప్రెషన్‌లో ఉన్నారు. ఆమె మాట్లాడలేకుండా పోయారు.
అంటే అబ్బాయి కొడుకు గురించి కదా.
తర్వాత ఆ! అబ్బాయి వాళ్ళ కొడుకు. తర్వాత ఆహ్, వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఏందంటే ఈమె వచ్చి అడాప్ట్ తీసుకున్నారు కాబట్టి ఆ మదర్‌కి అస్సలు హెల్త్ బాలేదు. అంటే వాళ్ళ వేరే దగ్గర ఉంటారు. వీళ్ళ బ్రదరు, వీళ్ళ ఓన్ మదర్ వేరే దగ్గర ఉంటారు. అసలు వీళ్ళు ఈమె ఎక్కడైతే ఉంటారో వాళ్ళ మదర్ ఈమెనే చూసుకుంటది. అంటే వీళ్ళ వీళ్ళ పిన్ని ఏమో వాళ్ళు ఈమెని తీసుకొని సో, అడాప్ట్ తీసుకొని అప్పుడు పెంచారు.
ఓ, అడాప్ట్ చేసుకున్నారా ఇవన్నీ?
సో హ్మ్. ఆహ్, అయితే ఈమె బయట వేరే దగ్గర ఉంటారు. వీళ్ళ మదర్‌కి హెల్త్ బాలేదు. సో, అప్పుడేమైందంటే ఎంతో ట్రీట్మెంట్‌కెళ్తే అస్సలు వాళ్ళకి క్యూర్ కాలేదు. మళ్ళీ కంటిన్యూ‌గా హెల్త్ ఇష్యూస్ ఎందుకొస్తుందో అర్థం కాలేదు ఆమెకసలు. సో, అప్పుడేమైందంటే నా నేనప్పుడు గుర్తుకొచ్చి మళ్ళీ వెంటనే అయ్యో!
<laughs>
మేడం ఇది చూడండి మా అమ్మకసలు ఏం అర్థం కాలే. ఏం ప్రాబ్లమ్ ఉంది. అంటే నేను అవి రెమెడీ ఇచ్చిన వెంటనే వన్ వీక్‌లో ఆమెకి బాగయింది.
బ్యూటిఫుల్,
ఇప్పుడు దాకా కూడా ఆమెకి హెల్త్ ఇష్యూ రాలేదని చెప్పారు చూడండి.
సంతోషం.
<chuckles> కదా!
అలాగే ఉండాలి. ఎందుకంటే వయసు వచ్చిందో డెఫినెట్ గా ఏదో ఒక చిన్న చితక సమస్యలు వస్తూ ఉంటాయి.
ఆ! హ్మ్. అవును. అవును.
కానీ అవి చాలా ప్రాబ్లమాటిక్ గా ఉండకూడదు కదా, జటిలం అయిపోకూడదు.
అవును. అవును.
ఒకవేళ మోకాళ్ళ నొప్పులు లేకపోతే బీపీలు షుగర్లు అయితే కామనే.
హ్మ్. అవును.
బీపీలు షుగర్ల కోసం వస్తే ఎట్లాంటి ఇస్తారా దానికి కూడా రెమెడీస్?
ఆ! అన్నీ ఉంటదండి. ఇప్పుడు చూడండి చాలా మందులకేందంటే క్యాన్సర్ విషయం మేజర్ అది ఎంతో బాధపడుతూ ఉన్నారు.
డెఫినెట్లీ.
అట్లాంటి వాళ్ళు కూడా మనకు లైవ్‌లో అంత ముందుగా మాట్లాడే ఉన్నారు. సో, వాళ్ళందరూ బాగయ్యారని చెప్పి. నెక్స్ట్ వచ్చి ఏందంటే బీపీ ఇష్యూ మీరు చెప్పినట్టుగా షుగర్ గురించి కానీ ఏదైనా ఒక గ్రహానికి సంబంధించింది ఉంటుంది.
సో, ఇప్పుడు వీళ్ళకి చూడండి ట్రీట్మెంట్ వాళ్ళు ఇస్తుంది ఆమె అసలు ఎంత తీసుకెళ్ళినా మళ్ళీ ఆ ప్రాబ్లమ్ ఇంకా ఎక్కువ అయితుందంటే కొన్ని నెగెటివ్ గ్రహాల వల్ల అలా ఉంటుంది. బట్ ట్రీట్మెంట్ అయితే బానే ఇస్తారు డాక్టర్స్. కానీ వీళ్ళకున్న సమస్య అలా ఉంది.
కరెక్ట్,
సో, అది మన రెమెడీ ఇచ్చిన తర్వాత బాగా అయిపోయింది. అందుకే ఇప్పటిదాకా ఆమె చాలా హెల్తీగా బాగున్నారని చెప్పారు.
right, definite.
So, నిజంగా ఎందుకంటే వీళ్ళ బ్రదర్‌కి ఇచ్చిన రెమెడీ వాళ్ళు ఫాలో అయ్యిండ్రు. వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు. సో, ఇక్కడ వీళ్ళ మదర్ గురించి ఈమె సెపరేట్‌గా తీసుకున్నారు. అంటే two times follow అయ్యారు మన దగ్గర.
So definitely definitely.
మంచిగా.
అయితే వేరే అంటే ఇంట్లో కుటుంబ సభ్యులకి సంబంధించి ఇప్పుడు ఒక్కొక్కసారి మా పుట్టింటి వాళ్ళ వాళ్ళ పరిస్థితి బాగాలేదండి, మేము ఏమైనా చేయొచ్చా అని ఆడపిల్లలు అడుగుతుంటారు. అట్లా చేయొచ్చా అండి?
అంటే పుట్టింటి వాళ్ళ పరిస్థితులు బాగాలేకపోతే పెళ్లయిన తర్వాత.
అంటే ఆడపిల్లకి పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయింది, కానీ మా పుట్టింటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, లేకపోతే వాళ్ళకి ఈ పరిస్థితి బాగాలేదు, నేను చేయాలనుకుంటున్నాను అని అంటే ఆడపిల్ల చేస్తే వాళ్ళకి వర్తిస్తాయా?
ఓకే. హ్మ్. వర్తిస్తది. కానీ ఏందంటే వీళ్ళ గోత్రం చేంజ్ అయితది అని మనం చెప్తాము. కానీ ఎవరి గురించి చేయాలన్నా ఇప్పుడు సపోజ్ అదే ఇంట్లో ఉన్నారంటే ఇప్పుడు మ్యారేజ్ అయ్యి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు వచ్చి ఉన్నారు. ఒక వన్ మంత్, టూ మంత్స్ అట్లా. అప్పుడైతే వీళ్ళ గురించి రెమెడీ ఫాలో అవుతే తప్పకుండా వర్తిస్తది.
రైట్ రైట్.
సో, అట్లా ఏంటంటే వాళ్ళ బ్రదర్స్, సిస్టర్స్ కూడా ఉంటారు. వాళ్ళు చేయలేకుండా పోతారు పూజలంటే అట్లా కూడా ఆ!
ఇప్పుడు ఇప్పుడు ఈ కేసులో అలానే కదా, ఇప్పుడు ఆ మరి ఇప్పుడు సిస్టరే చేసింది, ఆయనకు సెట్ అయింది కదా, లైఫ్ సెట్ అయిపోయింది కదా.
వీళ్ళే కదా! వాళ్ళే చేసిండ్రు కదా అసలు. ఆ! అవును. అవును. వాళ్ళ సిస్టరు, వాళ్ళ మదర్. అంటే వాళ్ళ ఓన్ మదర్.
రైట్, ఇద్దరు.
అసలు ఆమె వాళ్ళు చేశారన్నమాట. ఆ తర్వాత వాళ్ళ పిన్ని ఆమె పెరుగుతున్నారు కదా! సో, అక్కడ వాళ్ళు కాదు. వీళ్ళ ఓన్ మదరే చేశారు. ఆ బాబుకు అస్సలు ఎంత ప్రాబ్లమ్ అంటే అంత అసలు ఏది ఒప్పుకునేదే కాదు. తనకు మ్యారేజ్ ఇంత ఫిక్స్.
అది కోర్టుకి సంబంధించి అయినా లేకపోతే బ్లాక్ మ్యాజిక్స్ తో కూడా ఇబ్బంది పడేటటువంటి వాళ్ళని కూడా సాల్వ్ చేస్తున్నారు కాబట్టి అట్లాంటి సమస్యలైనా ఆర్థిక పరమైన సమస్యలైనా సమస్య ఏదైనా కూడా చక్కగా వాటికి పరిష్కార మార్గాలు తనుష్క గారు చూపిస్తూ ఉన్నాము అని చెప్తున్నారు కాబట్టి మీకు ఒకవేళ అలాంటి సమస్యల నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు మేడం ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు. Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే.